రెడ్డి, దేశాయిపేట గ్రామము, భీమారం మండలం, జగిత్యాల జిల్లా. నేను క్రిస్టల్ వారి సిక్స్ ఫోర్ ఫైవ్ త్రీ అనేటువంటి వెరైటీని ఇప్పుడు రబీలో నాటడం జరిగింది. ఈ మొక్క చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చూసినట్లయితే మన కంకి సైజు కూడా దృఢంగా ఉంది. అదేవిధంగా ఆ, ఈ అన్ని కంకులు, అన్ని కర్రలు కూడా ఒకే రకమైనటువంటి సైజు కలిగి ఉన్నవి. ఇతర వంగడాలతో పోల్చుకున్నప్పుడు ఈ వంగడం చాలా బాగా అనిపిస్తుంది నాకు. దిగుబడి కూడా ఎక్కువ వచ్చేటట్లు కనిపిస్తుంది. నేను రైతులకు చెప్పేది ఏంటంటే, ఈ వెరైటీని మనం ఎంచుకున్నట్లయితే అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుందనేటువంటిది ఉమ్, అవకాశం ఉంటుంది. అదేవిధంగా మేము రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఇది చాలా మంచి మంచిగా వస్తుంది క్రాపు, తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది. కాబట్టి చాలామంది రైతులు కూడా దీన్ని ఆసక్తిగా సాగు చేయాలని ఈ ఈ సీడ్ మాకు ఇచ్చినటువంటి క్రిస్టల్ కంపెనీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.